చేసినటువంటి విధానము. ఆ విధానము సక్రమంగా తెలిస్తే తప్ప అసలు ఆ వ్రతాన్ని నిష్ఠతోటి భక్తితోటి సక్రమంగా చేసుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. అది ఐదు అధ్యాయాలుగా విభాగం చేయబడి ఉంటుంది. అందులో మొట్టమొదటి అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికీ అసలు ఆ వ్రతాన్ని ఎలా చెయ్యాలి అనేటటువంటి విధి విధానాల గురించి పేర్కొనడం జరిగింది. అది చెప్పిన వారెవరు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే దాన్ని ఉపదేశం చేశాడు. ఎందుకు చెయ్యవలసి వచ్చింది అంటే, ఒకానొకప్పుడు కలియుగంలో ఉండేటటువంటి జనులు పడుతున్నటువంటి బాధల్ని దృష్టిలో పెట్టుకున్నవాడై నారదుడు ఆ విషయాన్ని స్థితికర్త కనుక శ్రీ మహావిష్ణువుకి నివేదించాడు. ఏమి నివేదించేటప్పుడు బ్రహ్మగారికో పరమశివుడికో నివేదించకుండా శ్రీ మహా